జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే రథగజ తురగ పదాది సమూవృత పరిజన మండిత లోకనుతే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారిణి పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మీ సదపాలయం. ఐగిక వాహిని మోహిని చక్రిణి రాగ వివర్ధిని జ్ఞానమయే గుణగణ వారితి లోకహితైషిణి స్వరసప్తభూషిత గాననుతే మనుజ సురాసుర మానవ వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతానలక్ష్మి పాలయం. జయ కమలాసిని సద్గతిదాయిని జ్ఞాన వికాసిని గానమయే అనుదినమర్చిత కుంకుమ దోసర భూషిత వాసిత వాద్యనుతే కనకధారసుత వైభవ వందిత శంకర దేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మీ సద పాలయం. ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సమూహృత హాస్యముఖే నవనిధి దాయిని కలమిల హారిణి కామిత ఫలప్రద హస్తయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మీ సద పాలయం. దిమి దిమి దిన్ దిమి దిన్ దిమి దిన్ దిమి దుందుభి వనాద సుపూర్ణమయే ఘం ఘం ఘమ ఘమ ఘం ఘమ ఘం ఘమ శంఖ నినాద సువాద్యధనుతే వేద పురాణేతిహాస్య సుపూజిత వైదిక మార్గ ప్రదర్శితే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మీ సద పాలయం. రవిబింబము కన్నుల నిండు కాటుక వెలుగు కాంచనహారము గలమల మెరియగ పీతాంబరములు శోభల నిండగ సౌభాగ్యలక్ష్మి రావమ్మ అమ్మ సౌభాగ్యలక్ష్మి. నుండుగు కరముల బంగారు గాజుల ముద్దులొలుకు వాదమ్ముల మువ్వలు గలగలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతులు సేవలు నందగ సౌభాగ్యలక్ష్మి రావమ్మ అమ్మ సౌభాగ్యలక్ష్మి. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనుల మాకల్పవల్లివై కమలాసనవై కరుణ నిండక కనకవృష్టి కురిపించే తల్లి సౌభాగ్యలక్ష్మి రావమ్మ అమ్మ సౌభాగ్యలక్ష్మి. జనకరాజుని ముద్దుల కుమరత రవికుల సోమ రమణీయమనవై సాధు సజ్జనుల పూజలందుకుని శుభములనిచ్చడు దీవెనలీయగ సౌభాగ్యలక్ష్మి రావమ్మ. పుష్కలముగా సౌభాగ్యములిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలిసిన సౌభాగ్యలక్ష్మి రావమ్మ అమ్మ సౌభాగ్యలక్ష్మి. సౌభాగ్యములు బంగారు తల్లి పురంధర పట్టపురాణి శుక్రవారము పూజలు నందగ సాయంకాలము శుభగడియలలో సౌభాగ్యలక్ష్మి రావమ్మ అమ్మ సౌభాగ్యలక్ష్మి.